Welcome to JP News.
Srihari Naidu charitable trust, Venkatagiri. మా ట్రస్ట్ తరపున బాడీ ఫ్రీజర్ 24/7 ఎల్లవేళలా మీ సేవలో ఉంటుంది. సంప్రదించవలసిన మా చిరునామా: Opposite NTR colony, JP News office, Venkatagiri. Mobile number 9014266477, 9948721688. Tirupati జిల్లా గూడూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ, నిన్నటి రోజున గూడూరు మండలంలోని తుంగపాలెం గ్రామం కలర్ షైన్ పరిశ్రమలో జరిగినటువంటి ఫర్నస్ బ్లాస్టింగ్లో ఒక కార్మికుడు మృతి, మరొక కార్మికుడు మృత్యువుతో పోరాడుతూ 9 మంది గాయాలు పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారన్నారు. ఇలా జరగడం దురదృష్టకరమని, ఈ సంఘటనపై కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుందని, గతంలో ఈ పరిశ్రమలో అనేక మార్లు ఇలాంటి సంఘటనలు జరిగినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు. చనిపోయినటువంటి కార్మికులకు ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు ఇవ్వాలని, పూర్తిగా ఆరోగ్యం దెబ్బతిన్న వారికి 50 లక్షల రూపాయలు, పాక్షికంగా దెబ్బతిన్న వారికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించాలని, ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఏదైనా ఉంటే వారికి వెంటనే చెల్లించేటట్టుగా చూడాలని, చనిపోయినటువంటి కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. అదేవిధంగా ప్రభుత్వ భూమి 5 ఎకరాలు ఆక్రమించుకొని పరిశ్రమ నడుపుతున్నప్పటికీ పలుమార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోకపోవడానికి గల కారణాలు ఏమిటో తెలియడం లేదు అన్నారు. దీనిపై స్థానిక ఎంఆర్ఓ, సబ్ కలెక్టర్ వెంటనే చొరవ తీసుకొని ప్రభుత్వ భూమిని వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా పరిశ్రమలో జరిగినటువంటి సంఘటనకు బాధ్యత వహిస్తూ ఫ్యాక్టరీ యాజమాన్యం కార్మికులకు సరైన భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీలో మరోసారి అటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని, labour commissioner, factories of inspector ద్వారా సేఫ్టీ ఆడిట్ జరగాలని, వెంటనే దీనిపై చర్య తీసుకోవాలని స్థానిక సబ్ కలెక్టర్ మరియు కలెక్టర్ కూడా వినతి పత్రాలు సమర్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంటా శ్రీనివాసులు రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూలా చంద్రశేఖర్, బీసీ విభాగం నాయకులు రావూరి బ్రహ్మయ్య, గుంటమడుగు సుబ్బరామరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగ నాయకులు ఎం రాజేష్, కాంగ్రెస్ పార్టీ చిల్లకూరు మండల ప్రెసిడెంట్ చిల్లకూరు వేమయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎం సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున తుంగపాలెం వద్ద గల కలర్ షైన్ ఫ్యాక్టరీలో జరిగినటువంటి సంఘటన వల్ల ఒకరు మృతి చెందడం, మరొకరు మృత్యువుతో పోరాడుతూ ఉన్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇద్దరికైతే పూర్తిగా కళ్ళుపోయినటువంటి పరిస్థితి, ఇంకా ఒక 6-7 మందికి దెబ్బలు బాగా కాలిపోయినటువంటి పరిస్థితి. ఫర్నేస్ పేలడం వల్ల ఇవన్నీ కూడా జరిగినట్లుగా తెలుస్తుంది. ప్రికాషన్స్ సరిగా లేనందువల్ల, అదేవిధంగా అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కార్మికులను పెట్టకుండా వాళ్ళు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం వల్ల, ఫ్యాక్టరీ యాజమాన్యం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం వల్ల నిన్న సంఘటన జరిగింది. దీనికి ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ ₹1 కోటి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అదేవిధంగా కళ్ళు పోయినటువంటి వాళ్ళకి 50 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఎవరైతే ఖాళీ గాయాలు పాలయ్యారో వాళ్ళందరూ కూడా 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం మొదటి నుంచి కూడా నిర్లక్ష్య వైఖరితో పోతూ ఉంది. గతంలో కూడా అక్కడ ఇదే మాదిరిగా యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. అదేవిధంగా ప్రభుత్వ భూమిని 4 ఎకరాల నుంచి 5 ఎకరాల దాకా ఆక్రమించి వాళ్ళ ఆధీనంలో ఉంచుకొని ఫ్యాక్టరీ నడుపుకుంటున్న స్థానిక కలెక్టర్, సబ్ కలెక్టర్ కానివ్వండి, అదేవిధంగా ఎంఆర్ఓ కానివ్వండి, వాళ్ళని పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. వాళ్ళ ఫ్యాక్టరీ యాజమాన్యం నిన్న పోలీసుల్ని పహారా పెట్టి అక్కడికి ఎవరు రాకుండా ఆడ ఏం జరిగిందో బయటికి తెలియకుండా చేసేటువంటి పనిని పెట్టారు. అది దుర్మార్గం. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి వాళ్ళు వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా ఇవ్వాలి. దీనిపైన పూర్తి విచారణ జరగాల. అదేవిధంగా లేబర్ కమిషన్ కానివ్వండి, అదేవిధంగా ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా కలవడం జరుగుతుంది. రేపటి రోజున సబ్ కలెక్టర్ గారు కూడా వినతిపత్రం ఇస్తూ ఉన్నాం. దీనిపైన వెంటనే విచారణ జరపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
నిన్న కలర్ షైన్లో బాయిలరు క్రాష్ అయింది.
అది యాక్సిడెంట్లో జరిగింది. అది పాలిమర్ కంపెనీలో.
దాంట్లో 9 మందికి మంచి గాయాలు, ఒకరు చనిపోయారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ వారు సహాయం చేసి చనిపోయిన వాళ్ళకి మంచి వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం ఇచ్చి, అంటే దెబ్బ తగిలిన వాళ్ళకి మంచి హాస్పిటల్ స్టేట్మెంట్ ఇచ్చి, అదేవిధంగా ప్రతి 9 మందికి న్యాయం చేసి అందరికీ గవర్నమెంట్ వారు కానీ ఫ్యాక్టరీ యజమానులు కానీ మంచి ఒక న్యాయం చేసి వాళ్ళకి రావాల్సిన డబ్బులు సహాయం చేయమని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయినటువంటి శనివారం నాడు 13వ తారీఖు మంగళపూర్లో ఉన్నటువంటి కలర్ షైన్ పారిశ్రామిక కేంద్రంలో బాయిలర్ పేలడం వల్ల, తగిన భద్రతా చర్యలు లేకపోవడం వల్ల ఒక కార్మికుడు మృతి చెందడం జరిగింది. మరొకరు చనిపోయే దశలో ఉన్నారు. పలువురు గాయపడ్డారు. వారందరికి కూడా తగిన స్థాయిలో ఎక్స్గ్రేషియా ఇవ్వాలా. అదేవిధంగా చనిపోయిన వారికి ₹1 కోటి, పాక్షికంగా గాయపడ్డ వారికి 25 లక్షల లెక్కన పరిహారం చెల్లించాలి. ఈ విషయంలో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వారు ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయకపోవడం, తగిన చర్యలు తీసుకోకపోవడం శోచనీయం. గూడూరు సబ్ కలెక్టర్ వారు ఈ విషయంలో వెనువెంటనే తగిన కఠిన చర్యలు సదరు కలర్ షైన్ ఫ్యాక్టరీ మీద చర్యలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఫ్యాక్టరీ వారు గతంలో కూడా చాలా ప్రమాదాలు జరిగితే వాటన్నిటినీ గోప్యంగా ఉంచడం జరిగింది. అయినప్పటికీ ఈనాటి వరకు కూడా ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోలేదు. ఫ్యాక్టరీలో పనిచేసే వారికి ఎలాంటి ట్రైనింగ్ ఉండటం లేదు. ఆ కారణంగానే ప్రమాదాలు సంభవిస్తున్నప్పటికీ ఈ రోజుకు కూడా మౌన ముద్రలో ఫ్యాక్టరీ వారు ఉండటం శోచనీయం. సంబంధిత అధికారులు మొత్తం ఈ విషయంలో నిజాయితీగా వ్యవహరించి తగిన కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా ఫ్యాక్టరీ వారిని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై కాంగ్రెస్.
నిన్నటి రోజున జరిగిన కలర్ షైన్ ఫ్యాక్టరీలో ఒక వ్యక్తి బ్లాస్ట్ ఫర్నస్లోనే పడిపోయి చనిపోవటం అనేది అతి దారుణమైన సంఘటన. కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యక్తులు కావటం ప్రధాన కారణం. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వేరే రాష్ట్రం పని చేయాలంటే లేబర్ కమిషన్ సంబంధించిన మైగ్రేన్ సర్టిఫికేట్లు అనేది తీసుకోవాలి. ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్ ఇవ్వాలి. వాళ్ళ కుటుంబానికి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఐఎన్టీయూసీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ప్రధానంగా సేఫ్టీ ఆడిట్ అనేది ఈ మధ్య నెల్లూరు జిల్లాలో పలు కంపెనీల్లో కూడా ఈ విధంగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కానీ మా ఐఎన్టీయూసీ ట్రేడ్ యూనియన్ కానీ ఎలాంటి ఆటంకం చేయము. కానీ ప్రధానంగా కార్మికుల యొక్క భద్రత చాలా ముఖ్యము. కార్మికులకి ఎలాంటి నష్టం జరగకూడదు. చనిపోయిన కుటుంబానికి కాకుండా ఒక వ్యక్తి చావు బతుకుల మధ్యలో ఉన్నారు. మిగతా ఒక 9 మంది దాకా తీవ్రమైన గాయాలతో ఉన్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వం పరంగా కాకుండా ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా మానవతా దృక్పథంతో చేయూత చేయాలని చెప్పి, ముఖ్యంగా ఫ్యాక్టరీలో safety auditing factory of inspector చేపట్టాలని చెప్పి, దీనిని ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ లాగా చేయాలని. ఎందుకంటే వాళ్ళు చెప్పే నామ్స్ చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి. ఎందుకంటే 300 సెంటీగ్రేడ్లో ఒక లిక్విడ్ అనేది బ్లాస్ట్ కావటం అనేది చాలా అరుదైన సంఘటన. ఆక్సిజన్ వాళ్ళు చెప్పే విధానం, మాకు వచ్చిన సమాచారం మేరకు వాళ్ళు ఏదో సేఫ్టీ పరంగా దాస్తున్నారని చెప్పి తెలుస్తుంది.
సార్,
వెంటనే factory of inspector safety audit జరగాలని చెప్పి, సరైన న్యాయం చేయాలని చెప్పి, అలా వాళ్ళకి సరైన న్యాయం చేయడంతో ఐఎన్టీయూసీ యూనియన్ తరఫున ఆందోళన కార్యక్రమాలు దశల వారీగా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
college కాడికి వచ్చేయండి. కాలేజీ కాడికి.
యూసీ ఆధ్వర్యంలో ఏదైతే కలర్ షైన్ పరిశ్రమలో జరిగినటువంటి దుర్ఘటన పైన ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా జాతీయ సంఘమైనటువంటి ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఇది జరగడము సుపరిణామం. దీన్ని వైఎస్ఆర్ టీయూసీ కార్మిక విభాగం పూర్తిగా.